అందరికీ నమస్కారం అండి. మాది గుడివాకలంక గ్రామం అండి. నా పేరు మోరు రమేష్ అండి. అయితే మా బాబుని సెయింట్ జేవియర్ హాస్టల్లో జాయిన్ చేసామండి. అది చేసిన తర్వాత 24 రోజులకే వేరే విద్యార్థి వాడు హాస్టల్లో ఉండడానికి ఇష్టం లేక మా బాబుకి పెట్రోల్ పోసి నిప్పంటించడంతో ఒళ్ళంతా కాలిపోయి ప్రాణాపాయ స్థితిలో ఇక ఎమర్జెంట్గా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వస్తే సారు చింతమనేని ప్రభాకర్ గారు, దెందులూరు నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు, ఇక మేము వెళ్ళినెమ్మటే ఆయన దగ్గరికి వెళ్ళినెమ్మటే ఇక వేరే ఆలోచన లేకుండా బాబు ఎక్కడ ఉన్నాడని హాస్పిటల్కి వచ్చారండి. వచ్చిన తర్వాత చూసి ఆయన కూడా చలించిపోయి ఎమ్మటే ఇక విజయవాడ హాస్పిటల్లో జాయిన్ చేయించేస్తానండి. ఆయనే దగ్గరుండి ఏలూరు నుంచి విజయవాడ ఆయనే దగ్గరుండి మాకు జాయిన్ చేయించారండి. మా బాబుకు కూడా ప్రాణం పెట్టింది ఆయన ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారేనండి. ఆయన ద్వారా ఈ బాబు ప్రాణాపాయ స్థితి నుంచి చాలా ప్రాణాలు కాపాడుకుని ఇక ఆయన లేకపోతే కనుక వేరే స్టేజ్లో ఉండాలండి మేము కానీ బాబు కానీ. చాలా మాకు మేలుకరంగా ఆయన ఎంతగానో మాకు ఆదరించి తర్వాత ఇక ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కూడా మా బాబు విషయంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి చాలా రుణపడి ఉంటామండి. మేమందరం మా కుటుంబం అంతా మేము ఆయనకి రుణపడి ఉంటాం. ఈ జన్మ వరకే మేము ఆయనకు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.